స్థానిక సంస్థల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా గౌతమ్ రావును ఎంపిక చేయడంపై గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అసంతృప్తి వ్యక్తం చేశారు. అన్ని పోస్టులు ఒకే పార్లమెంట్ పరిధిలోని వారికే ఇస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. మిగతా పార్లమెంట్ పరిధిలో సీనియర్లు, కార్యకర్తలు లేరా అని ప్రశ్నించారు ఆయన. గులాంగిరి చేస్తేనే పోస్టులు, టికెట్లు ఇస్తున్నారని, గులాంగిరి చేయని వారిని పక్కన పెడుతున్నారని అభ్యంతరం వ్యక్తం చేశారు ఆయన. హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా గౌతమ్ రావు పేరును పార్టీ అధిష్టానం ఖరారు చేసింది. ఈరోజు గౌతమ్ రావు నామినేషన్ వేయనున్నారు. హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా గౌతమ్ రావు పేరును పార్టీ అధిష్టానం ఖరారు చేసింది. ఈ రోజు గౌతమ్ రావు నామినేషన్ వేయనున్నారు. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలతో నామినేషన్ల గడువు ముగియనుంది. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్కు బలం లేకపోవడంతో పోటీకి దూరంగా ఉంది. ఎంఐఎం అభ్యర్థికి మద్దతు తెలుపుతోంది కాంగ్రెస్. అయితే కాంగ్రెస్ పార్టీ మద్దతుతో నేడు ఎంఐఎం అభ్యర్థి నామినేషన్ దాఖలు చేయనున్నారు. మరోవైపు ఇప్పటికే ఇద్దరు స్వతంత్ర అభ్యర్థులు నామినేషన్లు వేశారు. హైదరాబాద్లో కార్పొరేటర్లు, ఎక్స్అఫిషియో సభ్యులతో కలిపి నూట పది మంది ఓటర్లున్నారు. ఎనభై ఒక్క మంది కార్పొరేటర్లు కాగా ఇరవై తొమ్మిది మంది ఎక్స్అఫిషియో సభ్యులున్నారు. వీరిలో ఆరుగురు ఎంపీలు, ఎనిమిది మంది ఎమ్మెల్సీలు, పదిహేను మంది ఎమ్మెల్యేలున్నారు. ఎంఐఎంకు మొత్తం నలభై తొమ్మిది ఓట్లున్నాయి. కాంగ్రెస్కు కార్పొరేటర్లు, ఎక్స్అఫిషియో సభ్యులు కలిపి పద్నాలుగు మంది ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీకి ఇరవై ఐదు ఓట్లున్నాయి. బీజేపీకి ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్యే, పంతొమ్మిది మంది కార్పొరేటర్లు కలిపి మొత్తం ఇరవై రెండు ఓట్లున్నాయి. బరిలో ఎంఐఎం, బీజేపీ ఉండనుండడంతో ఎన్నిక రసవత్తరంగా మారనుంది. హైదరాబాద్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి గత నెల ఇరవై ఏడు నుంచి నామినేషన్ల ప్రక్రియ మొదలైంది. మోర్ అప్డేట్స్ తెలుసుకుందాం. మా కరెస్పాండెంట్ మహేష్ మోర్ అప్డేట్స్ అందిస్తారు. మహేష్, స్థానిక సంస్థల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా గౌతమ్ రావును ఎంపిక చేయడంపై ఎమ్మెల్యే రాజా సింగ్ అసంతృప్తిని వ్యక్తం చేసినట్టు సమాచారం. లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి మహేష్?
రఫీ, ఏదైతే బీజేపీలో గత కొన్ని రోజులుగా రాజా సింగ్ అసంతృప్తి గళాన్ని వినిపిస్తున్నటువంటి పరిస్థితి, పార్టీ నేతలపైన ఆయన నేరుగా కామెంట్లు చేస్తున్నటువంటి నేపథ్యం, రీసెంట్ గా కూడా బీజేపీ నేతలపైన పరుష పదజాలాన్ని కూడా ఆయన ఉపయోగించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ రోజు కూడా రాజా సింగ్ ఈ విషయం ఏదైతే ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రకటన ప్రకటించిన తర్వాత బీజేపీ నేతలపైన ఆయన మరొకసారి ఆరోపణలు చేశారు. ఎవరైతే ఆ తమకి గులాంగిరి చేస్తారో వాళ్ళకు మాత్రమే ఈ సీటు ఇస్తారు, ఆ పెద్ద పెద్ద పోస్టులు ఇస్తారు అని చెప్పేసి ఆయన మెసేజ్ చేసినటువంటి ఆ పరిస్థితి. ఏదైతే ఎమ్మెల్సీ సంబంధించినటువంటి అభ్యర్థిని ఎవరైతే ప్రకటించారో ఒకే నియోజకవర్గానికి సంబంధించినటువంటి నేతలే అన్ని పోస్టులు ఇస్తున్నారు, అన్ని పదవులు వాళ్ళకే ఇస్తున్నారు, ఆ నియోజకవర్గానికే ఇస్తున్నారు అనేటువంటి కూడా ఆయన మాట్లాడినటువంటి ఆ నేపథ్యం ఏదైతే బీజేపీ సంబంధించినటువంటి నేతల మధ్య గత కొంతకాలంగా గ్యాప్ అయితే కనిపిస్తుంది. ఈ రోజు ఎమ్మెల్సీ అభ్యర్థిని ప్రకటించిన ఆ తర్వాత Raja Singh చేసినటువంటి కామెంట్లు కూడా ఒక చర్చకు దారి చేశాయి దారి తీశాయి.
Right
అయితే ఇవి ఎలాంటి పరిణామాలు చోటు చేస్తుందో చూడాల్సి ఉంది.
right thanks for updates Mahesh.